దావీదు కుటుంబం వలె దేవుని పాద సన్నిధిలో మనమందరం కూడా దీవించబడాలి చబడాలి. దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లినట్లుగా మనము మన కుటుంబాలు అంతకంతకు దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. దేవుని ఆశీర్వాదాలు ఇంటిలో, బయట, సంఘములో, సమాజంలో, పొలములో, ఆఫీసులో, ఉద్యోగములో ప్రతి చోట సమృద్ధిగా ధారాళముగా మనం అనుభవించాలి అనుభవించాలి అనుభవించాలి. దేవుని ఆశీర్వాదం మన అందరము కూడా ఈ సమయంలో అనుభవించాలి అనుభవించాలి అనుభవించాలి. ఆశీర్వాదపు గంపను మనం మోసుకొని వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. ఆశీర్వాదాలు మన జీవితంలో మన తరతరాలు మనం అనుభవించినట్లుగా పొందుకోవాలి కోవాలి కోవాలి. దేవుని ఆశీర్వాదము మన కుటుంబంలో ఉండాలి ఉండాలి ఉండాలి. దేవుని ఆశీర్వాదం మన సంఘములో ఉండాలి ఉండాలి. దేవుని ఆశీర్వాదం మన ఆఫీసులో ఉండాలి ఉండాలి. దేవుని ఆశీర్వాదం మన పొలములో ఉండాలి ఉండాలి. దేవుని ఆశీర్వాదం మన సంఘమునకు, మన సంతతికి కావాలి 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 కావాలి. అలా దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని పొందుకోవాలని కీడుకు ప్రతి కీడు చేయకుండా చేయకుండా, దూషణకు ప్రతి దూషణ చేయకుండా చేయకుండా, ఇదిగో మీకు కీడు గాని, కీడు హాని గాని, హాని లేకపోతే అన్యాయము గాని, అక్రమము గాని, అధర్మము గాని చేసిన యెడల వారి కొరకు నీవు ప్రార్థించే వారిగా ఉండాలి. శత్రువును ప్రేమించాలి. నిన్ను హింసించే వారి కొరకు నువ్వు ప్రార్థించాలి. ఆశీర్వాదాల కొరకే మనం ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చాం శాపం కోసం కాదు కాదు. ఇదిగో ఇది కుటుంబాలు, ఇదిగో సౌలు కుటుంబం ఎలాగైతే పతనమైందో ఆ సౌలు కుటుంబంలో మన కుటుంబాలు ఉండకూడదు. సౌలు కుటుంబము ఇదిగో ముక్కా చెక్కలైపోయింది. సౌలు కుటుంబము పతనమైపోయింది. సౌలు కుటుంబము నాశనమైపోయింది. సౌలు కుటుంబము చరిత్రలో లేదు. దావీదు దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లినట్లుగా దేవుని పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు తన దాసుని పంపించి నీతో నాతో మాట్లాడాడు మాట్లాడాడు మాట్లాడాడు. ఆశీర్వదించబడిన కుటుంబముగా, కుటుంబముగా ఆశీర్వాదాలకు వారసులుగా మనమందరం కూడా ఈ రాత్రి మార్చబడాలి మార్చబడాలి. తరతరాల నుంచి వెంటాడుతున్నటువంటి శాపము, తరతరాల నుంచి వెంటాడుతున్నటువంటి దరిద్రము, వ్యాధులు, రోగము, దరిద్రము, పేదరికము, అప్పులు, అనారోగ్యము, శాపము, చీకటి, దుర్నీతి ఈ రాత్రి దేవుడు కొట్టి వేసి శాశ్వతమైన ఆశీర్వాదములు వాదములు ప్రసాదించినట్లు మనమందరము కూడా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం.